అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 1989వ సంవత్సరంలోని చందమామ కథల పుస్తకంలోని సాధువు వైద్యం అనే కథ గురించి చెప్పుకుందాము. ఈ కథ రచించింది తిరుమల శ్రీ గారు. కోశలదేశపు మహారాణికి ఒకసారి జబ్బు చేసింది. రాజవైద్యులు ఎన్ని మందులిచ్చినా ప్రయోజనం లేకపోయింది. మహారాజు గారి బంధుమిత్రులు అన్ని వేళలా రాణి దగ్గరే ఉండి ఆమెను ఓదార్చుతూ ఉండేవారు. ఈ పరిస్థితుల్లో హిమాలయ ప్రాంతాల నుంచి ఒక సాధువు రాజధానికి వచ్చినట్టు మహారాజుకు తెలిసింది. ఆయన సాధువును ఆహ్వానించి ఆతిథ్యమిచ్చాడు. తరువాత తన భార్య దీర్ఘవ్యాధిగ్రస్తురాలైనట్టు సాధువుకు విన్నవించాడు. సాధువు మహారాణిని పరీక్షించి రాజవైద్యులతో మాట్లాడాడు. వాళ్ళు రాణిగారికి వాడిన మందులన్నీ పరీక్షించాడు. తరువాత కొంత ఆలోచించగా సాధువుకు రాణిగారి జబ్బు తిరుగుముఖం పట్టకపోవడానికి మూల కారణమేమిటో అర్థమైంది. ఆయన మహారాజుతో, రాణిగారికి స్వస్థత కలగకపోవడానికి కారణమేమిటో నాకు బోధపడింది. ఆమెకు వచ్చిన వ్యాధి చాలా విచిత్రమైనది. పాపాత్ముల గాలి సోకుతూ ఉండడం వల్ల ఆమెకు వ్యాధి తగ్గడం లేదు. అందువలన అటువంటి వాళ్ళు ఆమె దగ్గరకు వెళ్లకుండా ఉండేలా చూడండి. నేనిచ్చే మందుతో త్వరలోనే ఆమె వ్యాధి తగ్గి కోలుకుంటుంది అని చెప్పాడు. సాధువు మాటలకు రాజు ఆశ్చర్యపోయాడు. రాణిగారి మీద గల అభిమానం కొద్దీ ఆమెను పరామర్శించిపోవడానికి వచ్చే వాళ్ళలో పాపాత్ములెవరో తెలుసుకోవడం ఎలా సాధ్యమవుతుంది? అయితే సాధువు రాజుతో చెప్పినది విన్న బంధుమిత్రులందరూ రాణిగారి దగ్గరకు పోవడానికి భయపడ్డారు. రాజుగారు కూడా ఈ పాపం గురించిన అపవాదు తన మీదకు వస్తుందేమో అన్న శంకతో తరచూ రాణిగారి దగ్గరకు వెళ్ళడం మానుకున్నాడు. ఆ విధంగా సాధువు ఇచ్చిన మందులు సేవించిన రాణి వారం రోజుల్లోనే వ్యాధి తగ్గి లేచి తిరగసాగింది. రాజు సాధువుకు తన కృతజ్ఞతలు తెలుపుకొని, స్వామి, నా ఆస్థానంలో ఎందరో ఘనవైద్యులున్నారు. రాణికి వచ్చినది అతి విచిత్రమైన వ్యాధి అని, ఆమెకు పాపాత్ముల గాలి తగలకూడదని వారు గ్రహించలేకపోయారు అన్నాడు. అందుకు సాధువు నవ్వి, మందులు వాడడంలో మీ ఆస్థాన వైద్యులు చేసిన పొరపాటేమీ లేదు. రాణిగారికి వారు ఇచ్చిన మందులే నేను ఇచ్చాను. పాపాత్ముల గాలి సోకకూడదనడం మాత్రం నేను చేసిన ప్రత్యేక చికిత్స అన్నాడు.
రాజుకు సాధువు మాటలు అర్థం కాక ఆయన కేసి ఆశ్చర్యంగా చూశాడు. అప్పుడు సాధువు, మహారాజా, ఏ రోగికైనా మందులతో పాటు విశ్రాంతి కూడా అవసరం. ఎల్లవేళలా బంధుమిత్రులందరూ రాణిగారి చుట్టూ చేరి సానుభూతి కనబరుస్తూ ఆమెకు విశ్రాంతి లేకుండా చేయడమేగాక తానేదో భయంకర వ్యాధికి గురి అయ్యానన్న అనుమానం కూడా ఆమెకు కలిగించారు. అందుకే నేను మర్మంగా ఈ పాపాత్ముల గాలి సంగతం చెప్పడం జరిగింది. నిజానికి అలాంటిదేమీ లేదు అన్నాడు. ఈ పాపాత్ముల గాలి సోకకూడదన్నది తమ కల్పన అన్నమాట అన్నాడు రాజు. అవును, దానితో ఎవరికి వారు రాణిగారికి ఏమైనా కీడు జరిగితే అందుకు తాము కారణం అనుకుంటారని ఆమె దాపులకు వెళ్ళడం కూడా మానేశారు. ఆ విధంగా రాణిగారికి అవసరమైన విశ్రాంతి దొరికి నేనిచ్చిన మందులు పనిచేశాయి. ఆమె అతి సామాన్యమైన వ్యాధికి గురి అయింది అంతే అన్నాడు సాధువు.
ధన్యవాదాలు.